నినాదం చేసి బీసీ చేసి నేను పోరాటం చేస్తున్నా. బీసీలను నమ్మబలికి అంతకుముందు దళితులను ఎట్లయితే మోసం చేసిండ్రో, దళితులు ముఖ్యమంత్రి అన్నారు, దళితులకు గిరిజనులకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఇల్లు లేని వాళ్ళకి టూ బెడ్రూమ్ అన్నారు.
అప్పుడు దళితులకి ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి ఆయన
ఈ రోజు మోసం మాటలు చెప్పి, మోసం మాయ చెప్పి, మోసం హామీలు ఇచ్చి మీరే రెండు వేల పద్నాలుగులో ఏం హామీ ఇచ్చారు? మూడు ఎకరాలు దళితులు గిరిజనులకు అన్నారు కదా, టూ బెడ్రూమ్ అన్నారు కదా. తర్వాత ప్రతి మండలంలో ఒక అద్భుతమైన residential school with twenty five acres with swimming pool, కూలి వారి నుంచి కోటీశ్వరుడు ఒకటే రూములు ఉండాలని చెప్పిండు. ఆ మూడు హామీలు ఏది అమలు చేయలే. రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో నిరుద్యోగ భృతి లక్ష రూపాయలు రుణమాఫీ, ఆ రెండు అమలు చేయలే. మీరు మోసం చేయలేదా? ఎస్. కాంగ్రెస్ జూటా, నువ్వైతే డబుల్ జూటా కదా, రెండు సార్లు ఎన్నికై రెండు తొమ్మిదిన్నర సంవత్సరాల నుండి అమలు చేయలే. నీది డబుల్ జూటా. ఇది ఇంకా జూటా అంటే ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇది వన్ ఇయర్ అయింది, ఓపిక పట్టు, నాలుగేళ్ళు చేయకపోతే ఇది జూటా. జూటాను రేపు ఎన్నిక చేస్తారా లేకపోతే డబుల్ జూటాను చేస్తారా అనేది రేపు రాబోయే ఎన్నికల్లో ఇంకేదైనా పార్టీ ఏదైతుందో బడుగు బలైన వర్గాలకు మా మేము అధికారం వచ్చేది ఉంటే వాళ్ళకే అధికారం ఇస్తా అని మొన్న చెప్పారు, మళ్ళీ గిట్టేది అదే నినాదం తీసుకుంటే బీజేపీని ఇక్కడ ఎన్నుకుంటారా ఏది అనేది ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ముందుంది ముసుళ్ళ పండుగ. తొందరపడకు, అధికారం మనదే, డైరీలో రాసుకోండి, వడ్డీతో చెల్లిస్తా, ఇవన్నీ కాకమ్మ కథలు ఎందుకయ్యా? ఫస్ట్ ఈ నాలుగేళ్ళు ఏం జరుగుతుందో వచ్చేది స్థానిక సంస్థలకు స్వీప్ చేస్తా అంటుండు, క్వశ్చనే లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు పక్క రాష్ట్రమైన తమిళనాడు కానీ, యూపీ కానీ, మహారాష్ట్ర కానీ, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఆంధ్ర కానీ స్థానిక సంస్థల ఎన్నికలకు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధం లేదు. మొన్న మీరు మొత్తం స్థానిక సంస్థలు అన్ని జిల్లా పరిషత్ మీ దగ్గర ఒక్కటి కూడా రాలే కదా కాంగ్రెస్ ముప్పై ఒకటి జిల్లాలో, మున్సిపాలిటీలో ఒక మూడో నాలుగో వచ్చినాయి కదా కాంగ్రెస్కు. ఏమైంది మీ రిజల్ట్? ఏమైంది మీ రిజల్ట్? అట్లే జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడనే కదా రెండో మూడో మున్సిపాలిటీస్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో ఒక తాడిపత్రి ఇంకేదో అంతే, ఒక్క జడిపి రాలే. అటువంటి దానికి పదకొండు సీట్లు వచ్చినాయి. గతంలో తమిళనాడులో జయలలిత లోకల్ బాడీ పోటీ చేయలే, బట్ తర్వాత జరిగిన ఎన్నికల్లో కరుణానిధి ఒక్కడే గెలిచి మొత్తం రెండు వందల ముప్పై మూడు ఇరవై నాలుగు ముప్పై నాలుగు సీట్లకు ముప్పై మూడు సీట్లు విజయకాంత్ అండ్ జయలలిత గెలిచింది.
స్విన్
అలాగే యూపీలో ములాయం ములాయం సింగ్ ఏదైతుందో చీఫ్ మినిస్టర్ ఉంటే మాయావతి ఏదైతుందో బైకాట్ చేసింది.
మాయావతికి
తర్వాత మాయావతి మూడు వందల పైన వచ్చింది నాలుగు వందల మూడు సీట్లకు. రామారావు గారు ఎనభై ఏడు వరకు ఏదైతుందో సమితిలు మూడు వందలు మాత్రమే సమితి ప్రెసిడెంట్స్, అటువంటిది దాన్ని మండలాలు చేసి నియోజకవర్గానికి ఒకటి అనుకోండి, రెండు వందల తొంభై నాలుగు అంటే మూడు వందలే, వెయ్యి తొంభై ఆరు దాదాపు నియోజకవర్గానికి ఐదు మండలాలు చేసి బలహీన వర్గాలకు మహిళలకు ఎస్సీ ఎస్టీ అయితే అంతకుముందు ఉండే రిజర్వేషన్ చేసి జిల్లా పరిషత్తులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల టీచీలు, సర్పంచ్లు చేస్తే బలైన వర్గాలకు అంతవరకు సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, సమితి ప్రెసిడెంట్ కానీ, జిల్లా పరిషత్ కానీ, అలాగే మున్సిపల్ కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ రిజర్వేషన్ బీసీలకు లేదు. రామారావు గారు చేసి ఎనభై ఏడులో ఒక విప్లవం తెస్తే ఎనభై తొమ్మిదిలో తాను ఓడిపోయింది కల్వకుర్తిలో. ముప్పై నాలుగు లోక్సభకు రెండు మాత్రమే వచ్చాయి, ముప్పై తొమ్మిది కాంగ్రెస్, ఒకటి ఎంఐఎం, రెండు టీడీపీకి వచ్చాయి. ఇది రిజల్ట్ ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయిన తర్వాత పక్క రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఎప్పుడూ అధికార పార్టీ వైపే ఉంటారు. Majority more than seventy eighty percent. ఎందుకంటే అభివృద్ధి కుంటుపడుతుంది, మనం ప్రతిపక్షాన్ని గెలిపిస్తే ఇక్కడ నిధులు రావు అనే ఉద్దేశంతో ఏదైతుందో అక్కడ ఎమ్మెల్యే ఎంపీ ఎవరున్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రము ఫేవర్ గా ప్రభుత్వానికి వస్తాయనే నా ఉద్దేశము. అందుకోసం పగటి కళ్ళలు కనకు KTR. ఖచ్చితంగా ఖచ్చితంగా two by third more than seventy percent మున్సిపాలిటీస్లు కానీ, జడ్పీలు కానీ, ఎంపీపీలు కానీ, రైతు సంఘం కానీ, కోఆపరేటివ్ ఎలక్షన్ కానీ, ఏ ఎన్నికలు వచ్చినా నీటి సంఘాలు కానీ అన్ని మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ కాంగ్రెస్కే ఇక్కడ కట్టబెడతారు ప్రజలు అనేది గత రిజల్ట్ చూసినప్పుడు చెప్పలేము. మరి నువ్వు అంటున్నావు ఏం మాయ చేస్తావో మళ్ళా.
సరే, ఇంకొకటి, ఇప్పుడు కవిత జైలుకి వెళ్ళడం రావడం చూస్తాం, ఇప్పుడు KTR జైలుకి వెళ్ళబోతున్నా అంటున్నాడు. ఇంత జరుగుతున్నా కానీ కుటుంబంలో కూతురు కొడుకు మీద ఇన్ని ఆరోపణలు ఉన్నా కేసీఆర్ ఎందుకు ఒక్క మాట మాట్లాడట్లేదు? అసలు ఎందుకు బయటకు రావడం లేదు?
ఆయన తత్వం ఎంతమ్మా? ఆయన చంద్రబాబు గారు క్యాబినెట్ లో ఉంటే క్యాబినెట్ మీటింగ్కే పోతుండే, ఫోనే అవైలబుల్ లేడు. తెల ఎట్లా కదమ్మా అసెంబ్లీ వస్తలేడు.
ఇప్పుడు అసెంబ్లీ కూడా రావట్లేదు.
తెలంగాణ బిల్లు పెట్టినాడు, తెలంగాణ పార్లమెంట్లో ఉన్నాడమ్మా. కేంద్ర మంత్రిగా కార్మిక మంత్రి ఉంటే ఎప్పుడు కానీ యూపీఏ ప్రభుత్వం అప్పుడు నూట నలభై తొమ్మిది ఎంతో కాంగ్రెస్, వీళ్ళు ఒక ఐదుగురు, సిపిఐ పది, సిపిఎం నలభై రెండు, నాలుగు ఫార్వర్డ్ బ్లాక్ రిపబ్లికన్, యాభై ఆరు మంది లెఫ్ట్ వాళ్ళ ఒక సేమ్ కాంబినేషన్. ఈ యాభై ఆరు మంది ప్రధానమంత్రి దగ్గరికి, మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళి మేము రైల్వేది, బ్యాంకులు, నిత్యం ఏదైతుందో లేబర్ ఇష్యూస్ను వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. మాకు లేబర్ మినిస్టర్ మేము క్వశ్చన్ చేస్తే పార్లమెంట్ వస్తలేడు, ఆఫీస్కి వస్తలేడు, ఇంటికి ఫోన్ చేస్తే ఇంట్లో లేడని చెప్తున్నారు. మాకు లేబర్ మంత్రిని చేంజ్ చేయమని ప్రధానమంత్రి దగ్గరికి ఫిజికల్ గా ఫిజికల్ గా యాభై ఆరు మందిలో నలభై ఒక్క మంది, యాభై ఆరు సంతకాలు, నలభై ఒక్క మంది ఫిజికల్ గా మన్మోహన్ సింగ్ దగ్గరికి పోయారు. ఎవరు? కమ్యూనిస్ట్ నాయకులు, C P I, C P M, Forward Bloc, Republican, forty one members సంతకాలు నలభై యాభై ఆరు మంది పెట్టారు.
అవును.
పెట్టి లేబర్ మినిస్టర్ చేంజ్ చేయన్నారు. ఆయన దుస్థితి అంతే. రాజా మహారాజా ఎందుకంటే వాళ్ళ నాయన దగ్గరనే నైజాం పనిచేసిండు, వాళ్ళ తాత దగ్గర. చిన్న కడు దరిద్రం. సెక్రటరీ రాలే కదమ్మా, అంత సుందరం కట్టి సెక్రటరీ రాలే కదా. ప్రగతి భవన్ కట్టుకొని అక్కడ కూడా లేడు కదమ్మా. పోయి ఆ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాడు కదా. వ్యవసాయ క్షేత్రం తెలుసామ్మా మీకు ఎలక్షన్ ముందు ఎలక్ట్రానిక్ ప్రింట్ మెయిన్ కృష్ణారావు గారు అని అందరూ బాబాయ్ అందరూ, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సారీ ఈనాడు, క్రానికల్, భూమి, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్ గా చనిపోయారు అతను. అతను గౌరీ గారు అనేది ఏదైతుందో చీఫ్ రిపోర్టర్ క్రానికల్లో ఉండే మెయిన్ ఇద్దరు. ఒక వంద యాభై మందిని తీసుకెళ్లి ఎర్రవెల్లి క్షేత్రానికి, ఇగో నేను ఎకరానికి డెబ్బై లక్షలు పంట పంపించా, అప్పుడు క్యాప్సికమ్ పండించాడు, డెబ్బై లక్షలు రాలే. అది ఇన్కమ్ ట్యాక్స్ కోసం హైప్ క్రియేట్ చేసిండు. కొనేటోళ్ళు ఇచ్చినట్టుగా రిసిప్ట్ ఇచ్చేదంతా హైప్ IT జీవితానికి. నేను పండిస్తున్నా. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత జిల్లాకు ముప్పై గ్రామాలు, అంటే ఉమ్మడి జిల్లాలు అప్పుడు పది అంటే సిటీ తీసేయండి, తొమ్మిది జిల్లాలో ముప్పై గ్రామాలు దత్తత తీసుకొని బ్యాంక్స్ తో టైప్ చేసి నేనేదైతే పంట పండిస్తున్నా ఆ విధంగా ఎకరానికి డెబ్బై నుంచి డెబ్బై లక్షలు పండిస్తున్నా కోటి పండించవచ్చు, ఇటువంటి పంటలు పండించే ఏర్పాటు చేస్తా అని చెప్పిండు. ఆయనే వడ్లేసుకుంటుండే కదమ్మా, డెబ్బై లక్షల పంట ఎందుకు పండిస్తలేడు మరి? ఇప్పుడు ఆయనే ఉంటుండే కదా, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనే ఉన్నాడు నెలకి ఇరవై రోజులు, ఇప్పుడు ఆయనే ఉన్నాడు. ఏడవైంది ఆ పంట? క్యాప్సికమ్ ఎక్కడ పోయింది? ఇదన్నీ పత్రికలో పండించింది కదమ్మా, నా దగ్గర ఉంది, ఇప్పుడు చూపాలని చూపుతాను. క్యాప్సికమ్ డెబ్బై లక్షల రిసిప్ట్లు చూపెట్టిండు. దొంగ లెక్కలు, ఐటీకి దొంగ లెక్కలు. తో ఇటువంటి వాడు ఏదైతుందో ఇవాళ ఎందుకు రాలేదు కొడుకు బిడ్డ అంటే ఆయనకి ఏం లేదమ్మా. మీకు ఒకటే చెప్తా,
ఆయన ఏమన్నాడంటే అధికారంలోకి ఉంటే ప్రజల దగ్గరకు వచ్చే అర్హత ఉంటది, అధికారంలో లేనప్పుడు నేను ఎందుకు వస్తా ప్రజలకు అన్నాడు.
అధికారంలో ఉన్నప్పుడు రాలే కదమ్మా, మంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్ లేదు, అసెంబ్లీకి రాలే ఇక్కడ జవాబు ఇవ్వడానికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా, అక్కడ లేబర్ మినిస్టర్ గా పార్లమెంట్కి రాలే. సంతకం కూడా దొంగ సంతకం పెట్టించిండు అని తెలుసు కదా, ఆయన దిలీప్ ఆయన దగ్గర పనిచేసిన ఆయన చెప్పిండు కదా, ఎక్స్ఎమ్మెల్సీ ఆయన దగ్గర పిఎస్ గా చేసిండు కదా, అధికారి కదా, నీతి నిజాయితీకున్న అధికారి కదా దిలీప్ గారు, కపల్ బాయ్ దిలీప్ దిలీప్ గారు. ఇది వాస్తవం అమ్మా, వాస్తవము. ఆయన ప్రజల దగ్గరికి అధికారం ఉన్నా అధికారం లేకున్నా ఉద్యమం నడుస్తున్నాయమ్మా, ఇంటి పక్కకే ఆఫీసు రాకపోతుండే మొదలే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.